Hello people, welcome to Mister and Missus ALLA'S KITCHEN. I'm Mister and Missus Rahul. ఈరోజు మనం చూడబోయే రెసిపీ Vankaya Pulao అండి. ఎప్పుడు రెగ్యులర్గా అదే వంకాయ ఫ్రై, అదే వంకాయ కర్రీ కాకుండా సింపుల్గా తక్కువ టైంలో Gutti Vankaya pulao ఎలా చేయాలో చూసేద్దాం రండి. ఇది లంచ్ బాక్స్ రెసిపీగా కూడా బాగా యూజ్ అవుతుంది. రెగ్యులర్గా చేసుకునే vegetable pulao ప్లేస్లో ఈ Vankaya Pulao ఒకసారి కూడా ట్రై చేసి చూడండి, మీకు కూడా బాగా నచ్చుతుంది. అలాగే మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. సో that మేము ఎప్పుడు వీడియోలు చేసినా మీకు నోటిఫికేషన్స్ వస్తాయి, మీరు ఏ వీడియో కూడా మిస్ అవ్వరు. ఇంకా లేట్ చేయకుండా ఈ Vankaya Pulao తక్కువ టైంలో చాలా ఈజీగా స్టెప్ బై స్టెప్ ఎలా చేయాలో మనం ఇంక ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు కర్డ్ వేసుకోవాలి. ఆ కర్డ్లో హాఫ్ టీ స్పూన్ పసుపు, one spoon salt, one spoon కారం, అలాగే హాఫ్ టీ స్పూన్ గరం మసాలా పొడి, కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వేసుకుని ఒకసారి అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ముందుగా నీట్గా వంకాయలు కడుక్కొని గుత్తి వంకాయలాగా కట్ చేసుకోవాలి, వీడియోలో చూపించినట్టు. కట్ చేసుకున్న వంకాయలన్నీ కూడా మనం ముందుగా మిక్స్ చేసిన బ్యాటర్లో వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. నాకు వంకాయలు కొంచెం పెద్ద సైజు దొరికాయండి. మీకు మీడియం సైజ్ వంకాయలు దొరికినా లేదా చిన్న సైజు వంకాయలు దొరికినా కూడా వాటితో కూడా చేసుకోవచ్చు. ఒక హాఫ్ అన్ అవర్ వరకు మ్యారినేట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకొని టూ స్పూన్స్ వేరుశనగ గుళ్ళు వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. పల్లీలు ఫ్రై అయిన తర్వాత దాల్చిన చెక్క, రెండు లవంగాలు, ఒక స్పూన్ ధనియాలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. అన్నీ ఫ్రై అయిన తర్వాత లాస్ట్లో ఒక స్పూన్ నువ్వులు కూడా వేసుకొని కొంచెం చిటపట్లాడి రంగు మారిన వెంటనే కూడా స్టవ్ ఆఫ్ చేసుకొని మిక్సింగ్ జార్లోకి తీసుకొని మొత్తం చల్లారిన తర్వాత మనం నీట్గా పౌడర్ లాగా మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ గిన్నె పెట్టుకొని అందులో ఒక స్పూన్ గీ వేసుకున్నాను. అలాగే ఒక టూ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకున్నాను. మీరు కావాలంటే పూర్తిగా గీతో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు మనం biryani కి చేసుకోవడానికి యూస్ చేసే హోల్ గరం మసాలా వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని కొంచెం చిటపట్లాడే వరకు కూడా మనం ఫ్రై చేసుకోవాలి. అలాగే ముందుగా కట్ చేసుకున్న ఒక పెద్ద ఉల్లిపాయ, రెండు పచ్చిమిర్చి కూడా వేసుకొని సన్నగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అన్నీ ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకొని పచ్చివాసన పోయేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. అల్లం పచ్చివాసన పోయిన తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసుకున్న థర్టీ మినిట్స్ వంకాయలు కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇక్కడ రుచికి సరిపడా సాల్ట్, రుచికి సరిపడా కారం, అలాగే మనం ముందుగా మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకున్న ఫైన్ పౌడర్ కూడా మనం ఈ టైంలోనే వేసేయాలి. వేసేసి అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి.
అంతా బాగా కలుపుకొని కొంచెం నూనె పైకి తేలేంత వరకు కూడా మనం వంకాయలను మగ్గనివ్వాలి. కొంచెం నూనె పైకి తేలి వంకాయలు మగ్గిన తర్వాత ముందుగా మనం ఒక గ్లాస్కి రెండు గ్లాసులు వాటర్ చొప్పున కొలుచుకొని వేసుకోవాలండి. నేను ఇక్కడ హాఫ్ కేజీ వంకాయలకు త్రీ హండ్రెడ్ గ్రామ్స్ వరకు rice తీసుకున్నాను. ఇప్పుడు నీళ్లు పోసుకొని నీళ్ళు రోలింగ్ బాయిల్ అయ్యేంత వరకు కూడా మరిగించుకోవాలి. రోలింగ్ బాయిల్ అవుతున్నప్పుడు ఒకసారి అంతా బాగా కలుపుకొని థర్టీ మినిట్స్ ముందు నానబెట్టుకున్న rice కూడా మనం మరుగుతున్న వాటర్లో వేసేసుకోవాలి. వేసేసుకుని rice అంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ టైంలో ఒకసారి సాల్ట్ చూసుకొని సాల్ట్ కనుక పడుతుంటే కనుక మనం అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కుక్కర్ మూతకు టైట్గా పెట్టుకొని విజిల్ పెట్టుకొని మీడియం ఫ్లేమ్ మీద త్రీ విజిల్స్ వచ్చేంత వరకు కూడా మనం కుక్ చేసుకోవాలి. త్రీ విజిల్స్ వచ్చి వదిలేసిన తర్వాత చూస్తే మనకి gutti vankaya pulao అయితే రెడీ అయిపోతుందండి. చూసారా, మనకి వీడియోలో వంకాయ కూడా బాగా ఉడికిపోయినట్టు క్లియర్గా తెలుస్తుంది. అంతే, ఎంతో సింపుల్గా చాలా ఈజీగా vankaya pulao చేసేసుకోవచ్చు, gutti vankaya pulao. మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేశారా? ఇలా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, subscribe. Thank you.